జై హో patriji.
మరి శ్రీ సదానంద యోగి చరిత్ర ద్వారా మనం చాలా తెలుసుకున్నాం. మనకి ఎన్నో విధాలుగా నేర్పించారు. మధ్యలో సార్ చెప్పారు, గురువు గారు, శ్వాస మీద ధ్యాస అనేది అందరికీ నేర్పించు ఆనాపానసతి అని. సో దాన్ని మన వాళ్ళు మనకి ఏ విధంగా నేర్పించారు మనందరికీ తెలుసు. అయినా ఒకసారి ఆనాపానసతి ధ్యానం చేసే విధానం మనం తెలుసుకుందాం. స్థిర సుఖ ఆసనంలో కూర్చోండి. హాయిగా చేతులు రెండు కలిపి వేళ్లల్లో వేళ్ళు పెట్టుకోండి. కళ్ళు రెండు మూసుకోండి. స్పెట్స్ ఉంటే తీసేయాలి ధ్యానం చేసేటప్పుడు. మరి సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలని గమనించండి. మనం ఏదైతే ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్, మనం ఊపిరి తీసుకుంటున్నాం, ఊపిరి వదిలేస్తున్నాం, లోపలికి తీసుకుంటున్నాం, వదిలేస్తున్నాం. గమనించండి. ఏ విధమైన స్మరణ, ఏ విధమైన ఉచ్చారణ అంటే కొంతమంది మంత్రాలు చెప్పుకుంటారు, వాళ్ళ ఇష్టంగా వాళ్ళకి ఏది అలవాటు అయింటే అది చెప్తారు. ఈ శ్వాస మీద ధ్యాస ఆనాపానసతిలో ఏ మంత్రాలు లేవు అని చెప్పారు మనకి. మరి ఆ ఉచ్చారణలు, మంత్రాలు, ఊపిరి బిగబట్టడాలు, ప్రాణాయామాలు అవన్నీ ఏమీ వద్దు. ఆనాపానసతి ధ్యానంలో కూర్చోవడం అంటే ఇలా కళ్ళు మూసుకొని కూర్చోవడమే, అంతేగాని రోడ్ల మీద పరిగెత్తేది లేదు, జిమ్ములు చేసేది లేదు, ఏం లేదు. ఏ విధమైన స్మరణ ఉచ్చారణ చేయవద్దు. ఆలోచనలు వస్తూ ఉన్నా ఎప్పటికప్పుడు వాటిని కట్ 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 చేసి మళ్ళీ మళ్ళీ శ్వాస మీదనే ధ్యాస పెట్టాలి. ఆ తద్వారా మనకు మీ శ్వాస చిన్నదై మరి నాసికాగ్రం భ్రూమధ్యం, నాసికాగ్రంలో మనకేమవుతుందంట, స్థితమయ్యి అక్కడ మన దృష్టి స్థితమయ్యి ఆలోచనారహిత స్థితికి చేరుకుంటారు. చూడండి ఎంత చక్కగా వివరించారు. తద్వారా మీ శ్వాస చిన్నదైపోయి, మామూలుగా మన శ్వాస మామూలుగా ఉంటుంది, మనమేమి ఎగబీల్చాల్సిన పని లేదు. సరళంగా సహజంగా వచ్చే మన శ్వాసని మనం గమనించాలి. ఆ గమనించిన ఆ శ్వాసని మనము నాసికాగ్రం, ఈ నాసిక ముక్కు అగ్రం అంటే ఇక్కడ ఈ భ్రూమధ్యంలో స్థితమై ఆలోచనారహిత స్థితికి చేరుకుంటుంది. ఈ ఆలోచనారహిత స్థితికి చేరుకుంటుంది. మరి ఎంత సమయం చేయాలి అనేది చెప్పారు ఇక్కడ. తర్వాత మన ఇష్టం. ప్రతిరోజు ఎవరి వయసు ఎంత ఉందో కనీసం అన్ని నిమిషాలు చేయండి. సపోజ్ 40 years 40 minutes తప్పక ధ్యానం చేయాలి. 10 ఏళ్ళు అట్లా వాళ్ళు ఆ 10 నిమిషాలు అట్లా వాళ్ళు ఎంత వయసు ఉందో అంత.